హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం మనం మహిళా పారిశ్రామికవేత్తలను పరిచయం చేసే ప్రోగ్రాంలో భాగంగా జేఎన్టీయూలో ప్రగతి నగర్లో ఎలీఫ్ ఇండస్ట్రియల్ ఎస్టేట్లోని ఆకృతి బయోగ్రీన్ దగ్గర ఉన్నాం. రండి, అక్కడ జితేంద్ర గారితో మాట్లాడదాం. ఇప్పటిదాకా మనం ప్లాస్టిక్తో వినియోగించే కవర్లను చూసాం, కానీ ఇక్కడ ప్లాస్టిక్ ఏమి ఉపయోగించకుండా కవర్లు తయారు చేస్తున్నారు. అది ఎలా చేస్తున్నారో కూడా తెలుసుకుందాం మనం. దాదాపు వ్యాపార రంగంలో పురుషులే ఎక్కువగా రాణించగలుగుతున్నారు, కానీ ఈ మధ్య స్త్రీలు కూడా రాణించగలుగుతున్నారు. ఎగ్జాంపుల్కి ఈ జితేంద్ర రెడ్డి గారు. ఆ సీక్రెట్స్ ఎంతో తెలుసుకుందాం. మనం ప్రస్తుతం ఆకృతి బయోగ్రీన్స్ ప్రొపరేటర్ జితేంద్ర రెడ్డి గారితో ఉన్నాము. ఆమెతో మాట్లాడదాం. మేడం, మీ పరిచయం, మీ గురించి చెప్పండి.
నా పేరు జితేంద్రియ అండి. నా కంపెనీ పేరు ఆకృతి బయోగ్రీన్. నేను ఒక ఆర్కిటెక్ట్ని. యాక్చువల్గా ఆర్కిటెక్చర్లో మాకు బాగానే ఉంది. నేను కన్స్ట్రక్షన్ అండ్ ఆర్కిటెక్చర్ రెండు వర్క్స్ చూసుకునేవాళ్ళం. సొసైటీకి ఏదైనా ఒకటి బాగా చేయాలన్న ఉద్దేశంతో ఈ ఫీల్డ్లోకి వచ్చాను. యాక్చువల్గా మేము అంతకుముందు అంటే ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో సాటిస్ఫైడే, కానీ ఇంకా ఏదో చేయాలి అనేది ఉండేది. అప్పుడు నేనేం చేయాలి అని ఆలోచించుకునే టైంలో మా హస్బెండ్ చెప్పారనమాట, ఇప్పుడు మనం ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్లోకి వెళ్తున్నామంటే అది ప్రతి ఒక్కరు యూజ్ చేసే ప్రోడక్ట్ అయి ఉండాలి అనేసి. సో దాంతో ప్రతి ఒక్కరు యూజ్ చేసే ప్రోడక్ట్ అంటే ఏముంటాయి, జనరల్గా బ్రష్లు ఎవ్రీబడి వాడతాం. అలా అందరూ వాడడానికి అది లేదులే, కొంతమంది కొన్ని ప్రోడక్ట్స్తోనే వాడచ్చు అది. అంటే లైక్ అందులో ప్లాస్టిక్ వాడచ్చు, బ్యాంబూ, అలా కాకుండా ఇంకేం చేయొచ్చు అని ఆలోచించుకునే టైంలో ప్లాస్టిక్ కొంచెం బాగా నన్ను అది ఇన్స్పైర్ చేసింది. అంటే ప్లాస్టిక్ తినడం వల్ల ఇప్పుడు ఈ రోజుల్లో ఎక్కువ మనల్ని పీడిస్తుంది ప్లాస్టిక్. ప్లాస్టిక్ వల్ల మనకు అనారోగ్యాలు, ఇప్పుడు ఎక్కువ క్యాన్సర్స్, యానిమల్స్ తింటే యానిమల్స్ చనిపోవడం, డ్రైనేజీలు కూడా అన్నీ స్టక్ అయిపోవడం ప్లాస్టిక్ వల్ల. సో దాన్ని ఎలా నివారించాలి అనేసి ఆలోచించుకున్నప్పుడు మా హస్బెండ్ చెప్పింది కూడా కనెక్ట్ అయింది. అంటే ప్లాస్టిక్ని ప్రతిరోజు ఒక మనిషి ఎలాగోలాగా వాడతాం, అంటే ఎవ్రీబడి ఏదో ఒక విధంగా దీన్ని టచ్ చేయగలం. ఆ ప్లాస్టిక్ ప్రత్యామ్నాయంగా ప్లాస్టిక్కి ఆల్టర్నేటివ్ ఏది ఉంది అని చూస్తే జనరల్గా ఇప్పటివరకు మనం వాడే దాంట్లో పేపర్ బ్యాగ్స్ ఉన్నాయి, క్లాత్ బ్యాగ్స్ ఉన్నాయి, జూట్ బ్యాగ్స్ ఉన్నాయి. జూట్ అంటే అన్నిటికీ ఎక్స్పెన్సివ్.
అన్నిటికీ వాడలేము. క్లాత్ అనుకోండి, క్లాత్ కూడా ఎక్స్పెన్సివ్. ఇప్పుడు పేపర్ బ్యాగ్స్ అంటే పేపరు చెట్లు నరకాలి, మళ్ళీ ట్రిమ్ చెట్లు కట్ చేయడం అంటే మళ్ళీ అది నేచర్కి హార్మ్ చేసినట్టే మనం. అలా కాకుండా ఇంకేం చేయొచ్చు అని ఆలోచిస్తే ఈ మెటీరియల్ ఒకటి ఉంది అని తెలిసిందనమాట. మొక్కజొన్నతో చేస్తున్నారు అనేసి, సరే why don't we try అనేసి ఇందులోకి వచ్చా. యాక్చువల్గా ఈ మొక్కజొన్న ఎంచుకోవడానికి రీజన్ ఏంటంటే ఒక్క మొక్కజొన్నతోనే కాకుండా ఆలు, కసవా, ఇంకా రైస్తో కూడా చేస్తారు బ్యాగ్స్. ఇది మేము సెలెక్ట్ చేసుకుంది మొక్కజొన్న. మొక్కజొన్న అయితే కొంచెం కాస్ట్ వైజ్గా చూసుకుంటే చీపు. అది రైస్ అనుకోండి, రైస్ మనకు సరిపోవు, రైస్ కాస్ట్లీ కూడా, ఎవరు కొనరు. అందుకని మేము మొక్కజొన్న సెలెక్ట్ చేసుకున్నాం. మొక్కజొన్నతోటి క్యారీ బ్యాగ్లు చేయడము, క్యారీ బ్యాగ్సే కాకుండా సర్జికల్ ఐటమ్స్, ఫుడ్ షీటు ఎక్కువ మనం ఇడ్లీ సాంబార్కి ఫుడ్ సెక్టార్లో ఎక్కువ వాడతాం ప్లాస్టిక్ని. దాంట్లో థిన్, ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ పేపర్ ప్లేట్స్ ఉన్నాయనుకోండి, పేపర్ ప్లేట్ పైన కూడా ఒక థిన్ లేయర్ ఉంటుంది, అది కూడా ప్లాస్టికే. అది మనం హాట్ ఏదైనా వేసి తిన్నప్పుడు దాంట్లో మైక్రో పార్టికల్స్ అన్నీ మనకు లోపలికి వెళ్ళిపోతాయి, ప్లాస్టికే. దాంతో మనకి క్యాన్సర్స్ వస్తాయి. అలా కైండ్ ఆఫ్ అలా వస్తున్నాయి కాబట్టి జనరల్గా ఇప్పుడు టీ కప్పు కూడా జనరల్గా ఏమనుకుంటారు జనాలు అంటే పేపర్ కప్పే కదా ఏముందిలే అనేసి తాగేస్తారు. పేపర్ కాదు, దాంట్లో కూడా థిన్ లేయర్ ఉంటుంది ఒకటి, ఆ లేయర్ మనకి హార్మ్ చేస్తుంది. అలా దీన్ని కూడా తక్కువ మైక్రాన్తో ఏమైనా వాడొచ్చా అనేసి ట్రై చేసాం మేము కూడా చాలా. ఇందులో 10 మైక్రాన్ నుంచి 25 kg wait ఆపే బ్యాగ్స్ కూడా తయారు చేస్తాం మేము దీంతో.
మేడం, మీ ఎడ్యుకేషన్ అండ్ క్వాలిఫికేషన్ ఏంటి?
ఆర్కిటెక్చరల్ ఇంజనీరింగ్ చేశాను, ఆర్కిటెక్ట్ని. అండ్ కన్సల్టెన్సీ కూడా ఉంది మాకు, and also builders, building constructions చేస్తాము, ప్లస్ కన్సల్టెన్సీ ఆర్కిటెక్ట్.
ఈ రంగంలోనికి రావడానికి ప్రధాన కారణం ఏంటి మేడం?
ప్రధాన కారణం అంటే మా హస్బెండ్ అండి. అవి ఆర్కిటెక్ట్గా ఉన్నప్పుడు బాగానే ఉంది, బిల్డర్గా కూడా బాగానే రన్ చేస్తున్న టైంలో ఇంకా ఏదైనా చేయాలి అనేది ఒక ఆలోచన ఉండేది.
ఓకే,
లేడీస్ కోసం ఏదైనా చేయాలని ఎక్కువ. జనరల్లీ లేడీస్ 10th inter కాగానే స్టాప్ అయిపోతారు.
అవును.
అలా కాకుండా లేడీస్ కూడా ఏం చేయగలరు, వాళ్ళకి ఎలా హెల్ప్ చేయగలను, ఇంకా నేచర్కి ఏదన్నా సంబంధించింది ఏదన్నా చేయాలని అనుకునేదాన్ని. కానీ ఏం చేయాలో తెలిసేది కాదు. అప్పుడు మా హస్బెండ్ ఒకసారి ఏదన్నా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టేస్తే ఎలా ఉంటుంది అనేసి అనుకునే టైంలో ఆయన అన్నారనమాట, ఏది పెట్టినా కూడా ప్రతి ఒక్కరు యూజ్ చేసేలాగా ఉండాలి, నేచర్కి హార్మ్ చేయకుండా ఉండాలి.
ఓకే.
అది ఏ ప్రోడక్ట్ సెలెక్ట్ చేసుకో నువ్వే అని అన్నారనమాట. అప్పుడు ప్లాస్టిక్ది కొంచెం దాని మీద స్టడీ చేశాను. జనరల్గా ప్రతి ఒక్కరు వాడేదంటే ప్లాస్టికే కదా, అందుకని ప్లాస్టిక్కి ప్రత్యామ్నాయంగా ఇంకేం చేయొచ్చు అనేసి ఈ రంగాన్ని ఎంచుకున్నాను.
అవునవును. దీనికి సంబంధించి శిక్షణ ఎక్కడైనా మీరు తీసుకున్నారా?
లేదండి,
మీకు ఇందులో సంతృప్తిగా ఉందా?
బాగుంది. అంటే ఇంకా జనాలకు అవేర్నెస్ రావాలి, బట్ నేను మాత్రం హ్యాపీ. ఇప్పుడిప్పుడే కొంచెం ప్లాస్టిక్ని బ్యాన్ చేయడము, జనాలు ఇది కాకుండా ఓకే ఇలాంటి ఒక ప్రోడక్ట్ కూడా ఉంది బయోడిగ్రేడబుల్ అనేది కూడా జనాలకి ఇప్పుడిప్పుడే తెలుస్తుంది కదా. దాంతో మనం ప్లాస్టిక్ని కొంచెం అవాయిడ్ చేయొచ్చు, తగ్గిస్తున్నాం, రెడ్యూస్ చేస్తున్నాం.
ఈ ఫ్యాక్టరీ నడపడంలో సాధారణ ఇబ్బందులు ఏముంటాయి మేడం?
సాధారణ ఇబ్బందులు అంటే జనరల్గా ఆపరేటర్స్ ప్రాబ్లం అండి, చాలా ప్రాబ్లం. ఆపరేటర్స్ మనకి ఇక్కడ లేరు ఎక్కువ, అంటే బీహార్ నార్త్ సైడ్ నుంచి వస్తారు. వాళ్ళు ఇయర్లీ వన్స్ ఒక 1 మంత్ ఈజీగా వెళ్ళిపోతారు. అప్పుడు మనకు ఆర్డర్స్ వచ్చినప్పుడు సరిగా లేక, వర్క్ సరిగా లేక అట్లా ఇబ్బందులు అవుతుంటాయి. రా మెటీరియల్ కూడా అది చైనా నుంచి వస్తుంది, రా మెటీరియల్ రావడానికి కూడా టైం పడుతుంది.
ఓకే.
అదే
వాటిని మీరు ఎలా ఓవర్కమ్ చేస్తారు?
ఓవర్కమ్ అంటే ఇప్పుడు నాకు అనిపించినంత వరకు లోకల్ వాళ్ళకి ఎవరికైనా ట్రైనింగ్ ఇస్తే బాగుండు. అది కూడా లేడీస్ కూడా చేయగలరు దీన్ని. ఒక ఆలోచన ఉంది, లేడీస్ కూడా ఇప్పించేస్తే మన లోకల్ వాళ్ళు ఎవరైనా అయ్యి ఉంటే ఈజీ, మనకి ప్రొడక్షన్ కూడా ఆగకుండా ఈజీగా చేయొచ్చు.
మీ కుటుంబం నుంచి మీకు సపోర్టింగ్ ఎలా ఉంది?
బాగుందండి. ఫస్ట్లో అంటే అంటే కొంచెం పిల్లలు చిన్నగా ఉండేది అప్పుడు, మా చిన్న పాప పెద్ద పాప ఇద్దరు చిన్నగా ఉండేది.
ఓకే.
ఇప్పుడు ఓకే, బాగుంది. ఇప్పుడు వాళ్ళు కూడా.
ఓకే. మార్కెట్ పరిస్థితి ఎలా ఉంది?
మార్కెట్ అంటే ఇప్పుడిప్పుడే అవేర్నెస్ వస్తుంది జనాలలో. లాస్ట్ ఒక 2 years back మేము అన్ని ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళి కొంచెం గవర్నమెంట్ ఆఫీసులకి వెళ్ళి అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసేవాళ్ళం. ఆ ఉమెన్కి అక్కడ ఉన్న ఆఫీసర్స్కి ఎక్స్ప్లెయిన్ చేసి అది కొంచెం చెప్పి అవేర్నెస్ ఇప్పుడిప్పుడు కొంచెం గవర్నమెంట్ ప్లాస్టిక్ బ్యాన్ చేస్తుంది అనేసి, ప్లాస్టిక్ బ్యాన్ చేస్తే మళ్ళీ దానికి ఆల్టర్నేటివ్ చూపించాలి కదా మనం.
అవును చూడండి.
దానికోసం అందరూ jute bag, paper bag, cloth bag ఇలా వెళ్తుంటారు. ఇది ఏంటంటే ఈ ప్రోడక్ట్ లైక్ ప్లాస్టిక్ లాగే ఉంటుంది, బట్ ఇది ప్లాస్టిక్ కాదు, బయోడిగ్రేడబుల్ అండ్ కంపోస్టబుల్.
ఓకే. ఓకే.
అంటే ఇది మన మొక్కజొన్నతో తయారు చేస్తాం. ఇది కైండ్ ఆఫ్ స్టార్చ్ బేస్డ్, ఇది కంపోస్ట్గా 6 monthsలో కంపోస్ట్గా కన్వర్ట్ అయిపోతుంది. అంటే మనం వాడి పడేసిన తర్వాత జనరల్గా ఎక్కడ పడేస్తాం, ల్యాండ్ మీద కానీ వాటర్లో కానీ బర్న్ కానీ చేస్తాం. ల్యాండ్ మీద పడేస్తే ఇప్పుడు పశువులు ఆవులు అన్నీ తినేసి చనిపోతుంటాయి.
తినేసి. అవునవును.
ఇవి తిన్నా కూడా ఏమవ్వదు, స్టార్చ్ కాబట్టి మనం తిన్నా ఏమవ్వదు.
లేదంటే ఎక్కడ వేస్తాము, డ్రైనేజ్లలో స్టక్ అయిపోతాయి. డ్రైనేజ్లో స్టక్ అయితే ప్లాస్టిక్ అయితే స్టక్ అవుతుంది, ఇది అవ్వదు.
అవును.
ఇది ఒక 10 minutesలో డైక్లోరోమీథేన్ ఫామ్ అవ్వగానే డ్రైనేజ్లో డిజాల్వ్ అయిపోతుంది, కలిసిపోతుంది వాటర్లో.
ఓకే.
ఆ వాటర్ వెళ్ళి మళ్ళీ చెట్లకు వెళ్ళినా, సముద్రంలో కలిసినా, ఎక్కడ కలిసినా కూడా కంపోస్ట్ అయిపోతుంది. వాటికి యానిమల్స్ కూడా ఏమి హామ్ ఉండదు. ఫిష్ అని ఏమైనా తిన్నా కూడా ఏమి హామ్ ఉండదు.
అంటే ఇలాంటి మిషన్ చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది?
ఇలాంటి మిషన్స్ అంటే దీంట్లో కూడా చాలా టైప్స్ ఉంటాయండి.
ఓకే.
ఇప్పుడు చిన్న పౌచ్ చేయాలి అంటే చిన్న మిషన్ సరిపోతుంది. ఈ సెటప్ అంతా కావాలంటే నియర్లీ 18 to 25 lakhs అలా అవుతుంది. అంటే 10 lakhs నుంచి 30, 35 lakhs, 40 lakhs వరకు కూడా ఈ మిషన్స్ అవైలబుల్గా ఉంటాయి.
ఓకే. ఇది మీ సొంత ఖర్చుతో చేస్తున్నారా, బ్యాంక్లో ఏమైనా తీసుకున్నారా?
బ్యాంక్లో ఏం తీసుకోలేదండి. ఇది ఎలీప్ ఆర్గనైజేషన్లో వాళ్ళ దగ్గర నేను స్టార్టప్ వాళ్ళకి రెంట్ పే చేసేసి వాడతాం.
ప్రభుత్వం నుంచి మీకు మద్దతు ఏమైనా లభిస్తుందా?
ప్రభుత్వం నుంచి అంటే ఏం లేదండి ఇప్పటి వరకు. ట్రై చేయాలి మేము కూడా.
ఈ రంగంలో ఎలాంటి పారిశ్రామికవేత్తలు ఇంకా ఎంతమంది ఉన్నారు?
ఫస్ట్ మేమే ఉండేయండి. ఒక 4 years back start చేసాము హైదరాబాద్లో, తెలంగాణలో ఫస్ట్ మేమే ఇక్కడే ఈ ఎలీప్లోనే ఫస్ట్ ఉండే మిషను. తర్వాత ఇప్పుడైతే ఒక 18-20 మెంబర్స్ ఉన్నారు.
ఈ రంగంలో కష్టాలు ఎలా ఉంటాయి?
కష్టాలంటే కొంచెం మార్కెటింగ్ స్టార్టింగ్, ఎందుకంటే అవేర్నెస్ లేదు జనాల్లో. ఇప్పటి వరకు ప్లాస్టిక్ నడుస్తుంది కదా, తర్వాత చూద్దాంలే, ఇది ఏమో ఎలా ఉంటుందో, కొత్త ప్రోడక్ట్ కదా, ఇప్పుడు ఎప్పటి నుంచో మాకు అలవాటు అయ్యి అదే వాడతాము అలా.
ఇన్స్టిట్యూషనల్ సేల్స్ ఏమైనా సాధించారా?
లేదండి, ఓన్లీ మణికొండ మున్సిపాలిటీకి కొంచెం వేసాము. అక్కడ ప్లాస్టిక్ బ్యాన్ చేసినప్పుడు అక్కడ మున్సిపల్ కమిషనర్ గారు ప్లస్ చైర్మన్ గారు కొంచెం ఎంకరేజ్ చేశారు బాగా, ఇది వాడాలని. అక్కడ స్ట్రిక్ట్గా చెప్తే కొన్ని డేస్ నడిచింది బాగానే. ఇంకా మిగతావి ఎగ్జిబిషన్స్లో పార్టిసిపేట్ చేసినప్పుడు కొంచెం ఆఫర్స్ వచ్చాయి. ట్రై చేయాలి ఇంకా. ప్రైవేట్గానే చేస్తున్నాం మార్కెటింగ్.
మీరు కుటుంబానికి ఈ వ్యాపారానికి సమయం ఏ విధంగా కేటాయిస్తున్నారు?
కుటుంబానికి అంటే మార్నింగే మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, వాళ్ళని డ్రాప్ చేసేసి ఆఫ్టర్నూన్ ఇక్కడికి వస్తాను. డే ఒక 3 o'clock వరకు ఇక్కడే ఉంటాను. తర్వాత మళ్ళీ పిల్లల్ని తీసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ ఇంటి వర్క్ చేసుకుంటాను. నాకు పెద్దగా ప్రాబ్లం అయితే ఏం లేదు. ఒక 2 years back problem ఉండే, కొంచెం పిల్లలు చిన్నగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఎవరు కాలేజ్, పాప కాలేజ్ వెళ్తుంది, ఇంకో పాప హై స్కూల్కి వెళ్ళిపోయింది. ఏం ప్రాబ్లం లేదు, బాగుంది ఫ్యామిలీ సపోర్ట్ కూడా.
సాధారణంగా స్టాఫ్ ఇబ్బందులు ఏమన్నా ఉంటాయా?
స్టాఫ్ కంటే ఆపరేటర్, మెయిన్ ఆపరేటర్స్ ఉంటారండి. మామూలు ప్యాకింగ్, కటింగ్, సీలింగ్ అట్లాంటివి అయితే మామూలు వాళ్ళు చేస్తారు. మెయిన్ ఆపరేటర్ ఉంటాడు ఒకడు, వాడికి డే అండ్ నైట్ అని అంటే ఒకడే చేయలేడు, ఇద్దరు ఆపరేటర్స్ కావాలంటే ఇక్కడ మన దగ్గర ఆపరేటర్స్ ప్రాబ్లం మెయిన్.
అది లేడీస్కి శిక్షణ ఇచ్చి కొంచెం చేపియాలనే ఆలోచనలో ఉన్నాం.
మేడం, మార్కెటింగ్ కష్టాలు ఎలా ఉన్నాయి?
మార్కెటింగ్ అంటే ఇప్పుడిప్పుడే కొంచెం జనాలకు అవేర్నెస్ వస్తుందండి. ఈ తిరుపతి లడ్డు ఉంది కదా, లడ్డూకి ఇదే వాడుతున్నారు. ఆల్ టెంపుల్స్లో ప్లాస్టిక్ బ్యాన్ చేశారు, బయోడిగ్రేడబుల్ covers వాడుతున్నారు. సో that దాంతో జనాలకి కొంచెం అవేర్నెస్ వస్తుంది ఈ మధ్య.
ఈ రంగంలో వచ్చే వారికి మీరు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటున్నారా?
సజెషన్స్ అంటే అందరూ ఇప్పుడు ప్లాస్టిక్ రీప్లేస్ చేయాలి కాబట్టి ప్లాస్టిక్ బ్యాన్ చేస్తే ఇది కంపల్సరీ క్లిక్ అవుద్దండి. దానికి ఇంకొకటి ఏంటంటే ఈ నాన్ ఓవెన్ బ్యాగ్స్ అని వాడుతున్నారు జనరల్గా. ప్లాస్టిక్ అన్నా అట్లీస్ట్ రీసైకిల్ చేయొచ్చు, మళ్ళీ మళ్ళీ వాడకుండా వాడకాన్ని తగ్గియొచ్చు, ప్రొడక్షన్ తగ్గియొచ్చు. But non woven cloth once ఒకసారి వాడి మనం బయట పడేస్తే అది పీసులు పీసులు అయిపోయి ల్యాండ్ మీదనే పొల్యూట్ అయిపోయి ఉంటుంది. వాటర్లో పడేస్తే కూడా అలాగే ఉంటుంది. యానిమల్స్ తిన్నా దీనికంటే డేంజర్, ఇంకా ప్లాస్టిక్ అంటే డేంజర్. ఆ నాన్ ఓవెన్ క్లాత్ని బ్యాన్ చేస్తే ఇది కొంచెం బాగా క్లిక్ అవుద్ది. ఇది ఏం లేదండి, జస్ట్ స్టార్చ్ బేస్డ్ అంతే.
ఓకే.
మొక్కజొన్న స్టార్చ్తో చేస్తాం. ఈ పశువులు తిన్నా ఏమవ్వదు, డ్రైనేజ్లో పడేసినా ఏమవ్వదు, మనం తిన్నా ఏమవ్వదు. ఎక్కువ ఫుడ్ సెక్టార్లోకి తయారు చేస్తున్నాం, ఫుడ్ షీటు, పౌచ్లు.
మార్కెట్ నుంచి ఏమైనా మద్దతు లభిస్తుందా మేడం?
మార్కెట్ నుంచి అంటే ఒకసారి ఈ ప్రోడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాక వాళ్ళు వాడిన తర్వాత వాళ్ళైతే రిపీట్ చేస్తున్నారండి, ఆర్డర్స్ ఇస్తున్నారు బాగానే. కొత్త వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఇంకా వాళ్ళకి అవేర్నెస్ రావాలంటే కొంచెం టైం పడుతుంది.
ఇదేనా లేక ఇంకేమైనా వ్యాపారాలు చేస్తుంటారా మేడం?
అది మెయిన్ బిజినెస్ మాది కన్స్ట్రక్షన్ అండ్ కన్సల్టెంట్, మేము ఆర్కిటెక్ట్స్. నెక్స్ట్ ఇది
డిజిటల్ మార్కెటింగ్ సపోర్ట్ ఉందా మీకు?
ఇండియా మార్ట్లో
సాంకేతికంగా మీరు ఏమైనా అభివృద్ధి చేశారా?
చేస్తున్నామండి. ఇప్పుడు ఇది కొంచెం క్రిటికల్గా ఉంది. లేడీస్ చేయడానికి ఈజీగా మాడిఫై చేసేసి మిషనరీస్ తయారు చేయడం, టెక్నికల్గా కొంచెం వాళ్ళకి సపోర్ట్ ఇచ్చేసి ట్రైనింగ్ ఇద్దామని చూస్తున్నాం.
ఒక మిషన్ కాస్ట్ వచ్చి ఎంత?
కాస్ట్ అరౌండ్ 10 lakhs నుంచి 25 lakhs వరకు ఉంటుంది మిషను. 45 lakhs వరకు కూడా ఉన్నాయి. డిఫరెంట్ సైజెస్ని బట్టి మిషనరీ కాస్ట్ పెరుగుతూ ఉంటుంది. దీని ప్రొడక్షన్ కెపాసిటీ వచ్చి పర్ డే 1 ton,
నెలకు ఎన్ని టన్నులు ఉత్పత్తి చేస్తుంటారు మేడం మీరు?
nearly 30 tons.
Export chance ఏమన్నా ఉందా?
ఎక్స్పోర్ట్ అంటే చేస్తున్నామండి, మా దగ్గర నుంచి ట్రేడర్స్ తీసుకొని వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు.
పెద్ద ఆర్డర్ వస్తే మీరు ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తారు?
పెద్ద ఆర్డర్ అంటే మనకి ఏదైనా సరే అండి, ఒక టన్ను అలా కావాలని అంటే 1 వీక్ బిఫోర్ చెప్తారు. పర్ డే మాది కెపాసిటీ వచ్చి 1 డే 1 టన్ను. కానీ మాకు ముందు ఆర్డర్స్ ఉంటాయి కదా, ఇంకా డెలివరీ టైము 1 వీక్ నుంచి 15 డేస్ మధ్యలో డెలివరీ చేసేస్తాం.
ప్లాస్టిక్ లేకుండా మీరు ప్రత్యేకంగా ఇలా కవర్లు చేస్తున్నారు కదా, ఇది ఎలా చేస్తారు మీరు? స్టెప్ బై స్టెప్ మాకు చూపిస్తారా?
చూపిస్తానండి. ఇది మెటీరియల్ అండి, PBIT and filler రెండు మిక్స్ చేసేసి తయారు చేస్తాం ఈ బ్యాగ్స్ని. బయో ఫిల్లర్ ఒకటి, ఇక్కడ స్క్రూ బ్యారెల్ ఉంటుంది. ఇది హీట్ అయిన తర్వాత ఇలా బ్లో అయ్యేసి బెలూన్ లాగా వచ్చేస్తుంది, బెలూన్ ఫామ్ లోకి వచ్చేస్తుంది. అది మొత్తం మెల్ట్ అయిపోయి సర్టెన్ టెంపరేచర్ దగ్గర మెల్ట్ అయిపోయి బెలూన్ లాగా అవుతుంది. ఆ బెలూన్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ప్రింట్ చేస్తాం. ఈ కవర్ మీద ఈ ప్రింట్ ఉంటుంది చూసారా, ఈ ప్రింట్ I'm not plastic అనేసి ఈ ప్రింట్ ఇక్కడ తయారవుతుంది. ఇక్కడ నుంచి ఇలా వచ్చి అది రోల్ ఫామ్ లో ఇక్కడ రోల్ ఫామ్ అవుతుంది. ఈ రోల్స్ ఇలా తయారైన తర్వాత ఇలా రోల్స్ తయారవుతుంది. ఈ రోల్ ని ఇది కటింగ్ సీలింగ్ మిషన్ అంటారు. ఈ కటింగ్ సీలింగ్ మిషన్ కి ఆ రోల్ ని దీన్ని పెట్టిన తర్వాత ఇక్కడ నుంచి మనకి ఏ సైజు బ్యాగులు కావాలి కట్ అయ్యి సీల్ అయ్యి ఇక్కడ నుంచి ఇలా covers వస్తాయి. ఈ ఫామ్ లోకి వచ్చిన తర్వాత దీన్ని మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అక్కడ కట్ చేస్తాం. ఇప్పుడు అక్కడ కటింగ్ చేసి మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ కట్ చేసుకున్నాం. కట్ చేసిన తర్వాత పంచ్ చేస్తాం. ఏ షేప్ కావాలి, డబ్ల్యూ కట్, ఇప్పుడు షాపింగ్ బ్యాగ్స్ కావాలా, క్యారీ బ్యాగ్స్ కావాలా, వీటిని ఇక్కడ పంచింగ్ మిషన్ మీద పెట్టి పంచ్ చేస్తాం. ఇక్కడ మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేస్తాం. డబ్ల్యూ కట్ట, డి కట్ట చేసిన తర్వాత ఇప్పుడు షేప్ వచ్చింది చూడండి. ఏ షేప్ కావాలంటే ఆ షేప్ పంచింగ్ మిషన్లో పంచ్ చేస్తాం. పంచ్ చేసిన తర్వాత మెటీరియల్ రెడీ అయిపోయినట్టు ప్యాక్ చేసేసి ఇట్లా ప్యాక్ చేసేస్తాం. ఇలా ఇస్తాం. ఇలా ఇది ఈ గ్లాసెస్ కూడా అండి బయోడిగ్రేడబులే, 6 మంత్స్లో డిగ్రేడ్ అయిపోతుంది. ఇది కూడా కంపోస్ట్గా కన్వర్ట్ అయిపోతాయి. ఇవి కోల్డ్ బెవరేజ్ అండి, వాటర్కి, కూల్ డ్రింక్స్కి, జ్యూసెస్కి అండ్ వైన్ షాప్స్కి అలా ఓన్లీ కోల్డ్ బెవరేజ్. దీంట్లో కూడా మనకి ఏ కలర్ కావాలంటే కూడా ఆ కలర్ తయారు చేసి, ఇప్పుడు అక్కడ చూడండి, అక్కడ colours, garbage covers, shopping bags, carry bags, హోటల్స్కి food sheet. అంటే ఇదే మెటీరియల్ తోటి క్యారీ బ్యాగ్సే కాకుండా ఇలా aprons, head cap, shoe cover, plus food sheet, తినడానికి ఫుడ్, ఇప్పుడు మన ఇడ్లీ సాంబారు అలా ఉంది కదా, ఆ ఫుడ్ షీటు, ఇలా యాప్రాన్స్. కలర్స్ కావాలంటే కూడా ఎనీ కలర్ కస్టమైజేషన్ కూడా ఉంది వాళ్ళకి పర్టికులర్ ఇది కావాలి అని అంటే. ఈ బ్యాగ్స్ 100 గ్రామ్స్ నుంచి 25 kg wait ఆపేంత covers కూడా తయారు చేస్తాం సేమ్ మెటీరియల్తో.
25 kg weight ఆపే బ్యాగ్స్ని కూడా ఇదే మెటీరియల్తో తయారు చేస్తున్నాం మనం. 1620 అంటే 5 kg weight ఆపేది ఇది. దీంట్లో 5 to only 5 kg కాకుండా 7 kg weight వరకు కూడా దీంట్లో ట్రాన్స్పరెంట్ covers కూడా ఉన్నాయండి. ట్రాన్స్పరెంట్ అంటే ఇప్పుడు మీరు ఫుడ్ ప్యాకింగ్కి స్వీట్ షాప్స్లలో ప్లస్ ప్యాకింగ్ కోసం ఏది వాడినా కూడా ట్రాన్స్పరెంట్ కనిపించేలాగా ఉంటుంది. ప్లస్ స్కూలు యూనిఫామ్స్ పెట్టడానికి, బట్టలు పెట్టడానికి అంతా. దీంట్లో కూడా కస్టమైజేషన్ ఉంది. కలర్ని బట్టేసి కస్టమర్ ఏ కలర్ అడిగితే ఆ కలర్ చూజబుల్, కలర్ కస్టమైజేషన్ కూడా ఉంది. వైట్ అయితే వైట్, కలర్ అయితే కలర్, ఏది కావాలంటే అది వాళ్ళకి ఏ థిక్నెస్తో కావాలన్నా చేసిస్తాం. ప్లాస్టిక్ ఎక్కడ వాడతారో, ఏ బ్యాగ్ ఏ ఫామ్లో వాడతారో దాని రీప్లేస్మెంట్ ఈ మెటీరియల్తో చేయగలం మనం. ఇది గార్బేజ్ అండి. ఈ colour green colour, yellow colour, courier bags garbage. ఇది హౌస్ హోల్డ్కి, commercial purpose and industrial purpose అన్నిటికీ. ఇది ఇప్పుడు జనరల్గా మీకు డౌట్ రావచ్చు, ఈ బ్యాగ్లో ఎందుకు వాడాలి మేము, దీనికి ప్లాస్టిక్కి డిఫరెన్స్ ఏంటో చూపిస్తాను మీకు. ఇది వాడడం వల్ల నేచర్కి ఎలాంటి హాము ఉండదు. అది ఎలా ప్రూవ్ చేయాలని అంటే ఇప్పుడు సెంట్రల్ పొల్యూషన్ బోర్డు వాళ్ళు ఒక టెస్ట్ పెట్టారు, దానికి ఒక సొల్యూషన్ ఉంటుంది. ఇది డైక్లోరోమీథేన్. డైక్లోరోమీథేన్ అంటే సెంట్రల్ పొల్యూషన్ బోర్డు వాళ్ళు ఇప్పుడు జనరల్గా మనం వాడి కవర్ బయట పడేసిన తర్వాత ల్యాండ్ మీద కానీ వాటర్లో కానీ బర్న్ కానీ చేస్తాం. చేసినప్పుడు ఎలాంటి హామ్ లేకుండా సింగిల్ యూజ్ ప్లాస్టిక్, ఇది డైక్లోరోమీథేన్ అండి. జనరల్ ప్లాస్టిక్ వేస్తే ఎలా ఉంటుంది, ఇప్పుడు మనం తయారు చేసిన ప్రోడక్ట్ వేస్తే ఎలా ఉంటుందో మీకు ఇప్పుడు చూపిస్తాం. కోసం వాడే చూడండి ప్లాస్టిక్, ఇది బ్రెడ్ కోసం వాడే ప్లాస్టిక్, జనరల్ నార్మల్ ప్లాస్టిక్. దీంట్లో డైక్లోరోమీథేన్ వేస్తే ఏం చేంజ్ ఉండదు, ఏం చేంజ్ ఉండదు. ఇది ఎన్ని ఇయర్స్ ఉన్నా కూడా ఇలాగే ఉండిపోతుంది ప్లాస్టిక్. అంటే ఇది భూమి మీద పడేసినా అలాగే ఉంటుంది, వాటర్లో పడేసినా అలాగే ఉంటుంది, బర్న్ చేసినా ఎయిర్ పొల్యూషన్ ఉంటుంది. ఇదే సేమ్ లిక్విడ్లో వేస్తే మేము చేసిన ప్రోడక్ట్ ఎలా వర్క్ చేస్తుందో చూడండి. ఇప్పుడు మేము చేసాం కదా ఇందాక, ఇది మేము చేసింది, దీని మీద I'm not plastic అని రాసి ఉంటుంది. ఇదే ప్లాస్టిక్ దీంట్లో వేస్తే కొద్దిసేపు కాగానే డిజాల్వ్ అయిపోతుంది మొత్తం.
పీసులు పీసులు అయిపోయి కరిగిపోతుంది కొద్దిసేపు కాగానే.
మేడం, మీరు మొక్కజొన్నలు ఎంచుకోవడానికి ప్రత్యేకత ఏంటి?
మొక్కజొన్న అంటే జనరల్గా ఈ కవర్స్ని పొటాటోతో చేస్తాం, మొక్కజొన్నతో చేస్తాం, కసావాతో చేస్తాం, రైస్తో కూడా చేస్తాం. మొక్కజొన్న ఎందుకు ఎంచుకున్నామంటే ఇప్పుడు తెలంగాణలో విపరీతంగా పండుద్ది మనకి మొక్కజొన్న.
అవును.
మనం వేరే కంట్రీస్కి కూడా పంపిస్తుంటాం. సో అండ్ చీప్ కూడా, అందుకని దీన్ని ఎంచుకున్నాం. రేట్ వైజ్గా కూడా ఇది రేటు కూడా అండి ప్లాస్టిక్ కంటే కూడా తక్కువ. ఎందుకంటే ప్లాస్టిక్ గవర్నమెంట్ రూల్ ప్రకారం 120 మైక్రాన్ ఉండాలి ఒక కవర్. 120 మైక్రాన్ అంటే కిలోకి ఒక ఫర్ ఎగ్జాంపుల్ అవి ఒక 50 వచ్చినాయి అనుకోండి, ఇవి 100 వస్తాయి. దీనికి మైక్రాన్తో సంబంధం లేదు. ఇప్పుడు మీరు 10 మైక్రాన్ తీసుకున్నా 20 మైక్రాన్ తీసుకున్నా కూడా లోడ్ బేరింగ్ కెపాసిటీ బాగుంటే covers ఎక్కువ వస్తాయి, మీకు డబుల్ covers వస్తాయి. దీనికి థిక్నెస్తో సంబంధం లేదు, గవర్నమెంట్ ఏం రిస్ట్రిక్షన్ పెట్టలేదు. సో దాంతో పోలిస్తే మీకు నెంబర్ ఆఫ్ పీసెస్ ఎక్కువ వస్తాయి. సో ప్లాస్టిక్ కంటే ఇదే చీప్ కూడా. జనాలకు అది తెలియక అది కాస్ట్లీ కాస్ట్లీ అనేసి ఎవరు వాడట్లేదు. బట్ ఇది కంపేర్ టు ప్లాస్టిక్ ఇది చీప్. అండ్ సొసైటీకి కూడా వాడి చేస్తే సొసైటీకి కూడా మంచి చేసిన వాళ్ళు అవుతారు. అందరూ వాడండి, ఎస్పెషల్లీ గార్బేజ్ covers వాడండి ఫస్ట్, ఎందుకంటే ఇంటి నుంచే స్టార్ట్ అవ్వాలి. ప్రతి ఇంట్లో గార్బేజ్ covers బయోడిగ్రేడబుల్ వాడి, అంటే జనరల్గా ఇది మాది ఒక దగ్గర కొన్న వాళ్ళు ఒకసారి కొన్న వాళ్ళు రిపీట్ చేస్తున్నారు, వాళ్ళ ఆర్డర్స్ బాగానే ఇస్తున్నారు, అవేర్నెస్ వాళ్ళకి వస్తుంది, లేని వాళ్ళకి ఇంకా రావట్లేదు. అందుకని ఫస్ట్ గార్బేజ్ కవర్తో స్టార్ట్ చేయండి, అందరూ వాడండి, నేచర్ని కాపాడండి. నేను చెప్పేది అదే.
కొన్న వాళ్ళు ఫీడ్బ్యాక్ ఎలా ఇస్తున్నారు?
ఎలా ఇస్తున్నారంటే బాగుందని చెప్తున్నారండి. వాళ్ళే వాళ్ళు ఇంకా వేరే వాళ్ళకి రెఫర్ చేస్తున్నారు. అట్లా మాకు ప్రైవేట్గానే మేము మార్కెటింగ్ బాగా చేయగలుగుతున్నాం. ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఇస్తే ఇంకో గేటెడ్ కమ్యూనిటీస్కి వాళ్ళే రెఫర్ చేస్తున్నారు గార్బేజ్ కవర్లు, కిరాణా షాప్స్. మేము ప్లాస్టిక్ ఎక్కడ వాడితే దాన్ని రీప్లేస్ చేస్తున్నాం కాబట్టి నెంబర్ ఆఫ్ ప్రోడక్ట్స్ కూడా ఎక్కువ చేస్తున్నాం. Food, commercial, garbage, hospital. మా ప్రోడక్ట్ లిస్ట్ కూడా ఉంది, నేను మీకు లిస్ట్ కూడా పెడతాను. మేము చేసే ప్రోడక్ట్స్ షాపింగ్ బ్యాగ్స్, కర్రీ పౌచ్లు, vegetable bags, curry and idli, dosa, sambar packing కోసం, and non veg mutton, fish, chicken packaging, carry bags, all kirana shops, all food pack, అదే హాస్పిటల్స్, ఆల్ రెస్టారెంట్స్కి టేక్ అవే ఉంటాయి కదా, carry bags and garbage, all types of garbage, bedsheet, pillow covers, bulk orders కోసం అని మేము రైల్వే అట్లా కొంచెం అది చేయాలని చూస్తున్నాము. ఇప్పటికి ఆల్రెడీ ఆల్ టెంపుల్స్లో ప్లాస్టిక్ వాడట్లేదు. ఇది ఆల్రెడీ ఆల్ టెంపుల్స్లో వాడుతున్నారు. టెంపుల్స్ త్రూనే ఎక్కువ అవేర్నెస్ వస్తుంది జనాలకి. ప్రతి ఒక్కరు గుడికి వెళ్తారు కదా. తిరుపతిలో అయితే కంప్లీట్ బ్యాన్, తిరుపతి త్రూ ఎక్కువ స్ప్రెడ్ అయింది.
మిమ్మల్ని కన్సల్ట్ కావాలంటే, అలాగే మెటీరియల్ ఆర్డర్ ఇవ్వాలంటే ఎలా?
డైరెక్ట్ బల్క్ ఆర్డర్ కావాలన్నా, తక్కువ ఆర్డర్ కావాలన్నా కూడా నా నంబర్ ఇస్తానండి, మీరు డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు.
Thank you madam. మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఎంతో మందికి ఉపయోగపడాలని ఆశిస్తున్నాము.
Thank you.
మీరు మహిళలకు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
మహిళలు కూడా ఈ రంగంలోకి రావాలి అని, చేయగలరు కూడా అండి. నేనే చేస్తున్నాను, అందరు చేయగలరు.
ఓకే.
వాళ్ళు కూడా ఆపరేటర్స్ కూడా ట్రైనింగ్ ఇవ్వాలన్న ఆలోచనతో ఉన్నాము. లేడీస్ కూడా, అందరూ లేడీస్ కూడా ఈ రంగంలోకి వచ్చేసి ప్లాస్టిక్ని కంప్లీట్గా బ్యాన్ చేయాలన్న ఉద్దేశంతో అందరూ ముందుకు వస్తే సక్సెస్ చేయొచ్చు ప్లాస్టిక్ని బ్యాన్ చేయడం.